రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పిఠాపురం నెంబర్ వన్గా ఉండాలని కోరుకుంటున్నారు వారు పులివేందలు కాదండి పులివేంద రెండో స్థానం మొదటి స్థానం మన పిఠాపురం ఏంటి అతంటే ఒక హీరో గారిని తన్ని తరివేస్తే మళ్ళా జీవితంలో సినిమా నటులు రాజకీయాల్లో రారండి రాకుండా చేయవలసిన బాధ్యత ప్రజల అందరి మీద ఉందండి ఎంచేతంటే అండి వీళ్ళు షూటింగ్ల కోసం ఎమ్మెల్యే పదవి కావాలంటే అర్జెంటుగా ప్రజలు సేవ చేయడం కోసం కాదండి పదవులు వాళ్ళ షూటింగ్లోకి వెళ్ళడం కోసం ఎమ్మెల్యే పదవి కావాలి మనం నాశనం అయిపోవాలా మాకు కష్టం వస్తే ఎవరు చెప్పుకోవాలా హైదరాబాద్ చెప్పుకోవాలండి షూటింగ్లో బెంగళూరు నుండి చెప్పుకోవాలా షూటింగ్లో లండన్లోండి చెప్పుకోవాలా ఎక్కడ చెప్పుకోవాలి మనం స్థానికంగా ఉన్న వాళ్ళని మనం ఎన్నుకుంటే మాకు అందుబాటులో ఉంటారన్నయ్యా వాళ్ళ వారి చేత పలు కార్యక్రమాలు చేయించుకోవాలన్నయ్యా ప్రజల్లో చైతన్యం విపరీతంగా వచ్చింది నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివైన వాళ్ళండి మంచి చెడు తెలుసుకోగల శక్తివంతులు ప్రజలు ఈరోజు అయ్యారన్నయ్యా అయ్యా చూస్తూ ఉన్నారు సినిమా నటుల యొక్క ఉపన్యాసాలు పిటా ప్రజలు డబ్బు కంబడైపోతారటండి అయ్యా లక్ష రూపాయలు చెప్పులు ఇచ్చేస్తారని జగన్ గారు మీరు చెప్పడం అయ్యా అయ్యా అయినా సరే మూడు లక్షల మెజార్టీతో గెలుచారంట ఉన్నాయా రెండు లక్షల చిల్లర లేవు మూడు లక్షల మెజార్టీతో గెలుస్తూ ఉంటున్నారు అయ్యా మనం పిచ్చోలు చేస్తున్నారు సార్ రంగు వేసేసుకుని అండి పిచ్చోలు చేస్తున్నారు